అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి.
మొదట నీకుండిన ప్రేమను వదిలి నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి
నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో జ్ఞాపకం చేసుకొని మారు మనసు.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు మరలా చేయము. స్తోత్రము కలుగునుగాక. దేవుడు తన సంఘముకు, ఎఫెసీ సంఘమునకు రాస్తూ, సంఘము అంటే మనమే, మనకు దేవుడు చెప్తా ఉన్నాడు, తన దూత ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నీ మీద నేరము ఒకటి మోపాలి, నీ గురించి నేను తప్పు ఒకటి చెప్తున్నాను. ఏంటయ్యా ఈ తప్పు అని అంటే, నువ్వు క్రీస్తులోకి వచ్చినప్పుడు, నువ్వు రక్షణ పొందినప్పుడు, స్వస్థత పొందినప్పుడు, నీకు మేలు జరిగినప్పుడు, నీ కుటుంబంలో కార్యము జరిగినప్పుడు, మరణాలు కొట్టివేయబడినప్పుడు, నీవు గాయపరచబడినప్పుడు, అవమానించబడినప్పుడు, అందరిలో వెలివేయబడి ఒంటరిగా మిగిలినప్పుడు దేవుడు నిన్ను హెచ్చైన స్థితిలో ఉంచాడు. స్తోత్రం కలుగునుగాక. ఆ స్థితిలో నువ్వు దేవుడి దగ్గరికి వచ్చావు. ఆ మొదటి స్థితి, నువ్వు ఎప్పుడైతే రక్షణ ఆనందాన్ని పొందుకున్నావో, బాప్తీసం పొందుకొని ఒడ్డుకు బయటకు వచ్చినప్పుడు కలిగిన ఆనందము, ఆరాధనలో కన్నీళ్లు విడుస్తూ ఆరాధన చేస్తున్నప్పుడు కలిగిన ఆనందము, అట్టి యొక్క సమర్పణ, ప్రార్థన చేస్తూ మేలులు పొందుకొని, ఆశీర్వాదాలు పొందుకొని, పిల్లల్ని పొందుకొని, కుటుంబంలో కార్యాలు పొందుకొని, ఆశీర్వాదానికి వారసులుగా మనము వారసులుగా నియమించబడిన తర్వాత మనం ఒక ప్రేమను కలిగి ఉన్నాం దేవుడి పట్ల. స్తోత్రం కలుగునుగాక. దేవుడు అదే అంటున్నాడు, నీ మీద నీ నేరం ఒకటి మోపుతున్నా, నీలో ఒక నేరం ఉంది. ఏంటయ్యా నేరం అంటే, ఒకప్పుడు ఏ ప్రేమ అయితే నువ్వు కలిగి ఉన్నావో, ఏ ప్రార్థన అయితే నువ్వు కలిగి ఉన్నావో, ఏ ఉపవాసం అయితే నువ్వు కలిగి ఉన్నావో, ఏ విశ్వాసం అయితే నువ్వు కలిగి ఉన్నావో దాన్ని విడిచిపెట్టావు. మరలా నువ్వు వట్టి క్రియలు చేయాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీకున్న మొదటి ప్రేమను దేవుడు కోరుకుంటా ఉన్నాడు. పెళ్ళైన భార్యాభర్తలను కనుక మనం గమనిస్తే, పెళ్ళైన కొత్తలో ఉన్నట్లు భార్య కానీ భర్త కానీ అలాగ ప్రవర్తించరు, అలా పలకరింపు ఉండదు, అలా ప్రేమ ఉండదు. పెళ్ళైన కొత్తలో ఫోటోలు బాగానే దిగుతారు, పెళ్ళైన కొత్తలో అక్కడిక్కడ బాగానే వెళ్తారు, పెళ్ళైన కొత్తలో ఏమండి బావ మావయ్య అంటారు. అలా రోజులు గడిచిపోయిన తర్వాత భార్యాభర్తల మధ్య బంధం తగ్గిపోద్ది. అంటే ఆ మొదటి ప్రేమ, పెళ్ళైన కొత్తలో ఉన్న ప్రేమ, మొదటి ఉన్న గౌరవం, అది అత్త మామ పట్ల కావచ్చు, భార్య భర్తకు మధ్య కావచ్చు, అది ఏ స్థితి అయినా సరే మొదటి ప్రేమను మనము చూడలేకపోతున్నాం. దేవుడు కూడా అదే నేరారోపణ చేస్తున్నాడు. ఏంటి అని అంటే, మొదటి ప్రేమను నువ్వు విడిచితివి. స్తోత్రం కలుగునుగా. దేవుడు కోరుకుంటున్నాడు, నాకెందుకు కార్యం జరగట్లా, నాకెందుకు మేలు జరగట్లా, నాకెందుకు ఆశీర్వాదం రావట్లేదు అని అంటే, నువ్వు ఒకప్పుడు ఏ ప్రేమనైతే కలిగి ఉన్నావో మరలా ఆ ప్రేమను కలిగి ఉంటే నా దేవుడు నీకు రెండింతల ఆశీర్వాదం అనుగ్రహించునుగాక. ఆమేన్. చూడండి, ఆది కాండంలో ఒక వ్యక్తి ఉన్నాడండి. ఇరవై ఒకటో ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయములో ఒక వ్యక్తి మీకు కనపడతా ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు యాకోబు. తండ్రిని మోసం చేసి, అన్నను మోసం చేసి, ఇద్దరిని కూడా మోసగించి ఆశీర్వాదాలు పొందుకొని వెళ్ళిపోతా ఉన్నాడు, పారిపోతా ఉన్నాడు. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుడు అంటాడంటే పదిహేనో వచనంలో ఏమంటాడంటే, ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ మార్గ మధ్యలో పండుకొని రాయిని తల కింద పెట్టుకొని అంటా ఉంటాడు, అయ్యా నాకైతే తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఏమీ లేవు, అందరికీ దూరంగా వచ్చేసా, నేను పారిపోయి వచ్చా, నాకెవరూ లేరు, ఏమీ లేదు, నాకేదైనా ఇస్తే దాంట్లో దశంభాగం ఇస్తా, స్తోత్రం కలుగునుగాక. ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక దర్శనం కలిగిందండి ఆయనకి. ఒక నిచ్చెన ఆకాశానికి భూమికి మధ్యలో ఒక నిచ్చెన వేయబడి ఆ యొక్క నిచ్చెనను దేవదూతలు ఎక్కుతున్నారు, దిగుతున్నారు. ఒక దర్శనం చూస్తూ ఉన్నాడు ఆయన. అంటే ఎంత ప్రార్థన చేస్తే దర్శనాలు రావాలి, స్తోత్రం కలుగునుగాక. మొన్న ఒక తమ్ముడు అంటున్నాడు, రా తమ్ముడు ప్రార్థన చేద్దామంటే, అన్నా నేను దర్శనాలు చూడాలంటే ఒక గంట రెండు గంటలు పట్టిద్ది, ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు పట్టిద్ది, ఏమమ్మా ప్రార్థన చేయి దర్శనాలు చూడంటే అప్పుడు వచ్చిన దర్శనాలు ఇప్పుడు. అంటే ఈయన దర్శనము చూస్తున్నాడు అంటే ఎంత ప్రార్థనలో ఉంటే, ఎంత ప్రార్థనాత్మ కలిగి ఉంటే దర్శనాలు చూస్తూ ఉన్నాడు. ఆమేన్ చదువు ఒకసారి, హల్లెలూయా. ఈయన చూడండి, ఆయన అలాగ పారిపోతా అలా తన జీవితంలో ఒంటరైపోయి మోసం చేసి మరి వెళ్ళిపోతా ఉంటంటే దేవుడి యొక్క దర్శనాన్ని పొందుకున్నాడు రాత్రి సమయంలో. హల్లెలూయా. దేవుడికి ప్రార్థన చేశాడు, అయ్యా నాకైతే ఏమీ లేదు కానీ నీకు దశం భాగం ఇస్తా. ఆదికాండం పద్నాలుగో అధ్యాయంలో దశం భాగం ఒకటి ఉంటుంది. పద్దెనిమిదో వచనంలో మెల్కీసెదెకు అబ్రహాం ఇస్తాడు దశం భాగం. దేవుడు అడగల, నువ్వు నాకు దశం భాగం ఏం దేవుడు అడగల, కానీ అబ్రహామే దేవుడికి ఇచ్చాడు. స్తోత్రం కలుగునుగాక. అయ్యా ఇంత ఇచ్చావు, నేనేం చేసుకోను, దీంట్లో పదో భాగం నీకు ఇస్తా అని చెప్పి మొట్టమొదటి అబ్రహామే దేవుడు అడగక ముందే దశం భాగం ఇచ్చాడు. ఈ యాకోబు కూడా అంటున్నాడు, అయ్యా నువ్వు నాకు ఏది ఇచ్చినా నాకైతే ఇప్పుడు ఏది లేదు, నువ్వు ఏది ఇచ్చినా నీకు నేను సమర్పించుకుంటాను, స్తోత్రం కలుగునుగాక. వెళ్ళిపోయాడండి. ఆ ప్రార్థన చేశాడు, దర్శనాన్ని చూశాడు, ఆ నైట్ అంతా ఒంటరిగా దేవుడితో గడిపాడు. ఆ దర్శనాన్ని చూసి వెళ్ళిపోతే అక్కడ నా దేవుడు గొప్ప కార్యం చేశాడు, స్తోత్రం కలుగునుగాక. చేస్తున్న పనిలో ఆశీర్వాదం పొందుకున్నాడు. వివాహము జరిగింది, గర్భఫలాలు దేవుడు అనుగ్రహించాడు, గొర్రెల్ని, ఆస్తిని, దాసుల్ని, దాసీల్ని ఇచ్చాడు దేవుడు, స్తోత్రం కలుగునుగాక. ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు, మళ్ళీ ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. వాళ్ళ మామ దగ్గర ఆ యొక్క స్థితిలో ఆయన అక్కడ గడుపుతా ఉన్నప్పుడు మీరు గమనించాలి, స్తోత్రం కలుగునుగాక. మరి ఇక్కడ ప్రార్థన చేసినోడు అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రార్థన ఏమైపోయింది?
లేయా దగ్గర, రాహేలు దగ్గర ఆయన ప్రార్థన చేయలేదు. ఈ ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయములో దేవా నాకు ఎవరూ లేరు దేవా, నేను ఒంటరి వారినయ్యా అని చెప్పి ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఆ దేశం పోయిన తర్వాత హెచ్చించాడు. తర్వాత ఆయన ప్రార్థన చేయలేదండి. స్తోత్రం కలుగునుగాక. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, కాలాలు గడిచిపోయాయి, పరిస్థితులన్నీ మారిపోయాయి, పిల్లలు పుట్టారు, పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. స్తోత్రం కలుగునుగాక. ఎటువంటి పరిస్థితి ఎదురైందంటే ఆదికాండం ముప్పై రెండో అధ్యాయంలో చావు తన కుటుంబానికి ఎదురుగా వస్తుంది. హల్లెలూయా. కాలం మారే కొద్దీ శత్రుత్వం పెరిగింది కానీ తగ్గల. కాలం మారే కొద్దీ మనుషుల్లో కోప ద్వేషాలు తగ్గల. ఆ ఏశావు చంపడానికి వస్తా ఉన్నాడు. యాకోబు తన కుటుంబాన్ని తీసుకుని వెళ్తా ఉంటుంటే ఏశావు సొంత అన్న, రక్తం పంచుకొని పుట్టినటువంటి అన్న ఏశావు చంపడానికి వస్తున్నాడు. హల్లెలూయా. అప్పుడు మరలా ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఆదికాండం ముప్పై రెండో అధ్యాయంలో మరలా ప్రార్థన ప్రారంభించాడు. అయ్యా తెల్లవారుతుంది వదిలిపెట్టని చెప్పి దేవుడు అంటే నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను విడిచిపెట్టను, నన్ను ఆశీర్వదించు నన్ను ఆశీర్వదించని యాకోబు మరలా ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఒకసారి గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. అంటే ఈయన కుటుంబం ఎప్పుడు రక్షించబడింది అంటే మొదటి ప్రేమను విడిచిపెట్టినప్పుడు రక్షింపబడలేదు, కానీ మొదటి ప్రేమను మరలా పొందుకొని ఆ యొక్క ఒంటరిగా దేవుడితో రాత్రంతా గోజాడుతున్నప్పుడు ఆ యొక్క మరణాలు నా దేవుడు కొట్టివేశాడు. స్తోత్రం కలుగునుగాక. ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కొలువు చేసినప్పుడు దేవుడికి దూరంగా ఉన్నాడు, ప్రార్థనకు దూరంగా ఉన్నాడు, సహవాసానికి దూరంగా ఉన్నాడు. ఆ మామతో, ఆ గొర్రెలతో, లేకపోతే భార్యలతో, వాళ్ళ పిల్లలతో ఆయన సహవాసం చేస్తూ ఉన్నాడు. మొదటి ప్రేమ లేదు. ఆ దర్శనాలు, ఆ ప్రార్థనాత్మ, ఆ అనుభవాలు, ఆ విశ్వాసం, ఆ పదో వంతు ఏమీ లేదు. కానీ ఎప్పుడైతే మరలా ఆపద వచ్చిందో, స్తోత్రం కలుగునుగాక, ఆ ఆపద సమయములో ఆ మరణం అనేది తన కుటుంబంలోకి వస్తున్నప్పుడు తన ప్రేమ, మొదటి ప్రేమను మరలా ఎరిగి, మొదటి ప్రార్థనాత్మను మరలా ఎరిగి, ఆ రాత్రి ఏదైతే దర్శనం చూశాడో మరలా ఆ దర్శనము కలిగిన ప్రార్థనాత్మను కలిగి ప్రార్థన చేయడం ప్రారంభించాడు యాకోబు గారు. హల్లెలూయా. చెప్పండి, స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. అప్పుడేమో దర్శనం కనపడింది. చెప్పండి, ఏం కనపడింది? ఏం దర్శనం? నిచ్చెన. నిచ్చెన అంటే ఎవరు? యేసు ప్రభు వారు. మధ్యవర్తి అనండి ఒకసారి. దేవుడికి నరులకి మధ్యవర్తి అయిన వాడు ఒక్కడే. ఆ మధ్యవర్తి అంటే నిచ్చెన, మధ్యవర్తిగా ఉన్న నిచ్చెన ఒక దర్శనంలో చూశాడు యాకోబు. కానీ దేవుడే దిగి వచ్చేలాగా ప్రార్థనాత్మను కలిగి ఉన్నాడు తర్వాత. హల్లెలూయా. మొదటి ప్రేమను కలిగిన తర్వాత ఏదైతే విడిచిపెట్టాడో, ఏ విశ్వాసము, ఏ ప్రార్థన, ఏ సమర్పణ అయితే విడిచిపెట్టాడో, మరలా ఒక్కసారి ఆ రాత్రి అనుభవంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడే కిందకి దిగి వచ్చాడు. స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మీకు కూడా ఒక సేవకుడు ఒక మాట చెప్తున్నా, దేవుణ్ణి విడిచిపెట్టావా? విశ్వాసాన్ని విడిచిపెట్టావా? ఉపవాసాన్ని విడిచిపెట్టావా? నిరీక్షణని విడిచిపెట్టావా? సమర్పణను విడిచిపెట్టావా? దేవుడి మీద నమ్మకాన్ని విడిచిపెట్టావా? మొదటి ప్రేమను పొందుకుంటే దర్శనాలు కలగడం కాదు, దేవుడే నీ ముందుకు దిగి వస్తాడు. స్తోత్రం కలుగునుగా. దర్శనాలు కాదండి, దర్శనాలు కాదు, దేవుడే నేరుగా కిందకి దిగి వచ్చాడు. ఈరోజు మీకు కూడా ఒక మాట చెప్తాను. ఏంటి అని అంటే, ఒకప్పుడు ప్రార్థనాత్మను కలిగి ఉన్నావు, ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒకప్పుడు సమర్పణ మనం కలిగి ఉన్నావు, ఆత్మ పరిశీలన చేసుకోండి. స్తోత్రం కలుగునుగాక. నీ లోతు ఎంత ఉందో నువ్వు తెలుసుకో, నీ ప్రార్థన లోతు ఎంత ఉందో తెలుసుకో. దేవుడు అంటున్నాడు, నీ మీద ఒక నేరం మోపాలి, నీ ప్రేమ తగ్గిపోయింది. ఒకప్పుడు నువ్వు పాట పాడుతుంటే కన్నీరు కార్చేవాళ్ళు, ఒకప్పుడు ప్రార్థన చేస్తుంటే కన్నీరు కార్చేదానివి, ఒకప్పుడు నీ కుటుంబం కోసం రేయింబగులు గోజాదేదానివి, ఒకప్పుడు తెల్లవారుజామున లేచి చేతులెత్తి ప్రార్థించేదానివి, ఒకప్పుడు రాత్రంతా కూడా కన్నీటితో ప్రార్థించేదానివి, ఒకప్పుడు నీ కొడుకు కోసం కార్చిన కన్నీరు, కూతురు కోసం కార్చిన కన్నీరు, నీ భర్త కోసం కార్చిన కన్నీరు, నీ పిల్లల కోసం చేసిన ఉపవాసం మరలా దేవుడు కావాలని కోరుకుంటున్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఆ మొదటి ప్రేమను కలిగి ఉండి గనక మనం ప్రార్థన చేయగలిగితే రెండింతల అభిషేకము ఆశీర్వాదము నీకు కలుగునుగాక. మొదటి ప్రేమలో నిచ్చెన కనపడింది. ఆ మొదటి ప్రేమను కలిగి ప్రార్థన చేస్తే దేవుడే కనపడ్డాడు. స్తోత్రం కలుగునుగాక. చాలామంది అనుకుంటారు, గ్యాప్ ఎక్కువైపోయిందిగా, నేను ప్రార్థన చేసి చాలా రోజులు అవుతుంది, నేను దేవుడికి దగ్గరగా వచ్చి చాలా రోజులు అవుతుంది, వింటాడో వినడో, వస్తాడో రాడో, కనపడతాడో కనపడ్డో, దర్శనాలైనా కలుగుతాయో, అసలు నమ్మకాలు లేవు. అమ్మ దర్శనం వచ్చిద్దంటే ఏమో, నమ్ముట నీ వలనైతే ఏందమ్మా నమ్మేది? ఏం నమ్మాలి? నా దేవుడు నాకు కనపడతాడని నువ్వు నమ్మగలగాలి. నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడని నువ్వు నమ్మగలగాలి. నా దేవుడు నాతో నా కుటుంబాన్ని లేవనెత్తుతాడని నువ్వు. హల్లెలూయా. యాకోబు ఒకటే అనుకున్నాడండి, నా దేవుడు నాకు ఖచ్చితంగా కనపడతాడు, నా దేవుడు నా కోసం ఖచ్చితంగా వస్తాడు. ఏ ప్రేమ అయితే ఆయన విడిచిపెట్టాడో ఆ ప్రేమ మనుషుల మీదకి వెళ్ళింది, కానీ మళ్ళీ దేవుడి దగ్గరికి తీసుకొస్తే ఆ కుటుంబాన్ని నా దేవుడు నిశ్చయముగా ఆశీర్వదించాడండి. స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఇంకో వ్యక్తిని చూపించి ముగించేస్తాను. ఏంటంటే యోనా. యోనా అన్నాడు ఒకసారి. యోనా ఎవరు అని అంటే ఒక ప్రవక్త. యోనా ఒక ప్రవక్త అయి ఉన్నాడు. ప్రవక్త అంటే అర్థం ఏంటంటే దేవుడు స్వరమును వినేవాడు ప్రవక్త అయి ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. దేవుడు స్వరం విన్న తర్వాత ఒక ప్రవక్త కావాలంటే అది మామూలు విషయం కాదు. ఒక సేవకుడు కావాలంటే అది మామూలు విషయం కాదు. ఒక ఆరాధికుడు కానీ, అభిషక్తుడు కానీ, సేవకుడు కానీ, ప్రవక్త కానీ, అపోస్తులుడు కానీ, పరిచారకుడు కానీ కావడం అంటే మామూలు విషయం కాదు. దేవుడి చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తి ఈ యొక్క ప్రవక్త ఈ యోనా గారై ఉన్నారు. స్తోత్రం కలుగునుగాక. ఆయన ప్రవక్తగా మార్చబడ్డాడంటే ఎన్ని ఉపవాసాలు చేస్తుంటాడు, ఎన్ని ప్రార్థనలు చేస్తుంటాడు, ఎంత యాజకత్వపు ఆ ధర్మమును పాటించాడు, ఎన్ని కార్యాలు చేస్తుంటే ఆయన ప్రవక్త అయి ఉన్నాడు. హల్లెలూయా.
ఆయన ప్రవక్త అయిన తర్వాత దేవుడి స్వరం వినపడతా ఉంది, అయ్యా నినివే పట్టణానికి వెళ్ళు, అక్కడ వాళ్ళందరూ కూడా మారు మనసు పొందాలి, వాళ్ళందరికీ కూడా నా గురించి చెప్పు అని చెప్పి దేవుడు అంటే ఆయన అంటాడు, అంత ప్రార్థన చేసి అంత అభిషేకం కలిగి ఉండి దేవుడి స్వరాన్ని వినగలిగేంత ఆ సమర్పణ కలిగి ఉన్న వ్యక్తి కూడా దేవుడి ప్రేమను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతాడు, దూరంగా వెళ్ళిపోతాడు, దూరంగా వెళ్ళిపోతాడు. నాకొద్దు, చచ్చిపోయినా పర్లేదని చెప్పి సముద్రంలో పడుతున్నా సరే దేవుడి ప్రేమకు దూరంగా వెళ్ళిపోతాడు. నినివే పట్టణానికి పోవలసిన వాడు తర్షీషు ఓడలో ప్రయాణం చేస్తా ఉన్నాడు. నీ గమ్యము మందిరమైతే బల్లల మీద, నీ గమ్యం మందిరమైతే మనుషుల దగ్గర, నీ గమ్యము దేవుడి సన్నిధి అయితే మనుషుల మాటల మధ్యలో గడుపుతా ఉన్నావేమో. ఒక విషయం జ్ఞాపకం చేసుకోండి, దేవుడి ప్రేమ దగ్గరికి నువ్వు రాగలిగితే అద్భుతాలు చూడగలుగుతావు. హల్లెలూయా. ఆ ప్రేమను విడిచిపెట్టి, ప్రవక్త అనే పదాన్ని విడిచిపెట్టి, దేవుడి స్వరాన్ని విడిచిపెట్టి పారిపోతా ఉన్నాడు, పారిపోతా ఉన్నాడు, పారిపోతా ఉన్నాడు. ఎక్కడ దొరికాడు దేవుడికి? సముద్రపు తిమింగలపు కడుపులో దొరికాడండి దేవుడికి. హల్లెలూయా. అప్పుడు మరలా అంటున్నాడు, దేవా దేవా పాతాళం నన్ను చుట్టుకొనుందయ్యా అని ప్రార్థన చేస్తుండగా నా దేవుడు క్షేమంగా బయటికి తీసుకొచ్చాడు. స్తోత్రం కలుగునుగా. ఎలా బయటికి తీసుకొచ్చాడంటే, ఆ నినివే పట్టణానికి వెళ్ళి అయ్యా రక్షణ పొందండి అని చెప్పి రాజుగారికి చెప్తే రాజు సింహాసనాన్ని దిగాడు, అధికారులు సింహాసనాన్ని దిగారు. ఊరు ఊరంతా కూడా, ఆ పట్టణం అంతా లక్షా ఇరవై వేల మంది కలిగిన పట్టణం అంతా కూడా ఆ మూడు దినములు కఠినమైన ఉపవాసం చేస్తూ దేవుడి సన్నిధిలో మోకరించి పశ్చాత్తాపడి ఆ నినివే పట్టణం అంతా కూడా రక్షింపబడింది. స్తోత్రం కలుగునుగాక. ఆ మొదటి ప్రేమను మరలా పొందుకున్నాడు యోనా. మొదటి ప్రేమ నుంచి పారిపోతున్న దేవుడు వింటాడా వినడా అనే సందేహము లేకుండా సముద్రపు తిమింగలపు కడుపులో నుంచి ప్రార్థన చేస్తే నా దేవుడు ప్రార్థన అంగీకరించాడు. నువ్వు మూలుగుతున్న మంచం మీద నుంచి చేస్తే నీ ప్రార్థన దేవుడు అంగీకరించునుగాక. నువ్వు పొలంలో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించునుగాక. మంచం మీద లేవలేని స్థితిలో ఉంటే నా దేవుడు నీ ప్రార్థన అంగీకరించునుగాక. నీ కుటుంబమే నిన్ను వెలివేసి ఒంటరితనాన్ని చేస్తే ఆ ప్రార్థన నా దేవుడు అంగీకరించునుగాక. ఆమేన్. నిజంగా యాకోబు మొదటి ప్రేమను విడిచిపెట్టి మరలా పొందుకున్నప్పుడు కుటుంబం రక్షించబడింది. యోనా మొదటి ప్రేమను విడిచిపెట్టి తర్షీషు పోతున్నప్పుడు మొదటి ప్రేమను పొందుకున్నప్పుడు నినివే పట్టణము రక్షింపబడింది. హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబము రక్షింపబడునుగాక, నీ కుటుంబము దీవించబడునుగాక, నీ కుటుంబము ఆశీర్వదించబడునుగాక. మరి అలాంటప్పుడు ఏం చేయాలి మనం చెప్పండి? మొదటి ప్రేమను కలిగి ఉందుముగాక. ఎవరైనా నన్ను వచ్చి అడిగితే డబ్బులు తీసుకుంటే కానుకలు కాదు నీకు కావాల్సింది. దేవుడు దేవుడి దగ్గరికి రావాలనుకుంటే ఏం చెప్తామండి? కానుకలు కాదు, బంగారం కాదు, ఆస్తి కాదు. ఏం కోరుకుంటున్నాడు దేవుడు?
ఇప్పుడు నిన్ను కూడా నన్ను కూడా ఏమంటున్నాడంటే, మొదటి ప్రేమ తీసుకోనరా దేవుడి దగ్గరికి, ఆ మొదటి భక్తిని తీసుకోనరా, మొదటి సమర్పణ తీసుకోనరా, నీ కుటుంబాన్ని పర్వత శిఖరాల మీద నా దేవుడు నిలబెట్టునుగాక, ఉన్నత స్థలముల మీద నీ పాదములను దేవుడు నడిపించునుగాక. ఆమేన్. కాబట్టి దేవుడు కోరుకునేది ఏంటి అని అంటే, ఆ మొదటి ప్రేమను దేవుడికి ఇవ్వగలిగితే దర్శనాలు కాదు దేవుడే కనపడతాడు, స్వస్థతలు కాదు మరణాలనే నా దేవుడు కొట్టివేస్తాడు. స్తోత్రం కలుగునుగాక. ఆశ్చర్యాలు కాదు అద్భుతాలు చేస్తాడండి, అభిషేకం కాదు అధికారాన్ని ఇస్తాడండి, దర్శనాలు కాదు దేవుడే కనపడతాడండి, దయ్యాలు పోవటం కాదు సైతాను కాదు నీ కాళ్ళ కింద దొక్కబడతాడండి. స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. అట్టి ఆశీర్వాదము, అట్టి అధికారము, అట్టి అభిషేకము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. అట్టి మొదటి ప్రేమ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మొదటి సమర్పణ, మొదటి ప్రార్థనాత్మ కలుగునుగాక. మొదటి దేవుడి కృప మనందరికీ కలుగునుగాక. దేవుడితో కలిపిన ఉపవాస దినములు మరలా ప్రతిష్ఠించబడునుగాక. తెల్లవారుజామున చేతులెత్తి కార్చిన కన్నీటి బొట్లు మరలా మనకు అనుగ్రహించబడునుగాక. మోకాళ్ళేసి నీ పిల్లల కోసం చేతులెత్తిన దినములు మరలా వచ్చునుగాక. దేవుడి సన్నిధిలో కన్నీళ్లు కార్చి అద్భుతాలు పొందుకున్న అనుభవాలు మరలా వచ్చునుగాక. హల్లెలూయా. దేవుడి సన్నిధిలో పొందుకున్న సంపూర్ణ సంతోషం యేసుక్రీస్తు శక్తి గల నామంలో మనందరికీ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. రెండు చేతులు పైకెత్తి ఒకసారి అందరం కూడా లేచి నిలబడదాం. చివరిగా ప్రార్థన చేసుకుందాం అందరం కూడా. స్తోత్రము తండ్రి, గుండెల మీద చేసుకుని దేవా, యాకోబులాగా మొదటి ప్రేమను విడిచిపెట్టానేమో, దర్శనాలు కలిగిన వాడే పద్నాలుగు సంవత్సరాలు పైగా నీ దర్శనాలు కలగకుండా వివాహాలు చేసుకుంటూ భార్య పిల్లల్ని ఉంటూ ప్రార్థన మర్చిపోయాడు, ఆరాధన మర్చిపోయాడు, చెప్పబడిన సమర్పణ మాటలు మర్చిపోయాడేమో. గుండెల మీద చేసుకొని ఒకప్పుడు మన ప్రార్థన ఏందండి, మన విశ్వాసం ఏంటి? అయ్యా ఒకప్పుడు వచ్చిన దర్శనాలు రావట్లేదా? ఒకప్పుడు నా ప్రార్థనాత్మ నడవట్లేదా? చెప్దాం గుండెల మీద చేసుకున్న దేవా, మరలా మొదటి ప్రేమను మాకు దయచేయి, మొదటి అభిషేకాన్ని మరలా మాకు దయచేయి. పిల్లలు చిన్నవాళ్ళప్పుడు చేసిన ప్రార్థన, అంతకుముందు జరిగిన ప్రార్థనలు మరలా నువ్వు చేయగలుగుతున్నావా? వివాహాలకు ముందు జరిగిన ప్రార్థనలు, గర్భఫలాలకు ముందు జరిగిన ప్రార్థనలు, అప్పుల బాధలకు ముందు జరిగిన ప్రార్థనలు, గృహ కట్టడానికి ముందు జరిగిన ప్రార్థనలు, హాస్పిటల్లో మనుషులు ఉన్నప్పుడు చేసిన ప్రార్థనలు ఇప్పుడు మరలా చేయగలుగుతున్నావా? అవసరం ఉన్నప్పుడు చేసిన ప్రార్థన మరలా నువ్వు చేయగలుగుతున్నావా? మొదటి ప్రేమ మనకుందా? చెప్దాం, దేవా నాకు ఆ మొదటి ప్రేమను దయచేయి. యాకోబు మొదటి ప్రేమను పొందుకున్నప్పుడు యాకోబు ఇజ్రాయేలుగా మార్చబడ్డాడు. మొదటి ప్రేమను పొందుకున్నప్పుడు యాకోబు మరణాన్ని కొట్టివేసుకున్నాడు. మొదటి ప్రేమను పొందుకున్నప్పుడు కుటుంబంలోకి వచ్చిన మరణాన్ని ఆపగలిగాడు. మొదటి ప్రేమను పొందుకున్నప్పుడు యోసేపు మహామంత్రిగా మార్చబడ్డాడు. మొదటి ప్రేమను పొందుకున్నప్పుడు డెబ్బై మంది ఇరవై లక్షల కాల్బలముగా మార్చబడిందయ్యా.
మొదటి ప్రేమను పొందుకున్న తర్వాతే ఆకాశాలు తెరవబడ్డాయి, ఎర్ర సముద్రాలు ఆరి నేలగా మార్చబడ్డాయి, మన్నాను కురిపించుకున్నారు, బండ నుంచి మొదటి జలాన్ని తెప్పించుకున్నాడు. ఆ ఇశ్రాయేలే యాకోబయ్యా, ఆ యాకోబే మొదటి ప్రేమను పొందుకున్నవాడయ్యా. అట్టి కృప యేసు నామములో కలుగునుగాక. యోనా కూడా ప్రభువా నీ ప్రేమకు దూరంగా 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 పోతా ఉన్నాడు. ఈ ప్రార్థన వద్దని దూరంగా పోతా ఉన్నాడు. సువార్త చెప్పనని దూరంగా పోతా ఉన్నాడు. నీ మాటను ప్రజలకు సెలవీనని దూరంగా పారిపోతూ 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 సముద్రపు నడిబొడ్డులో నీ ప్రేమ దగ్గర లొంగిపోయాడయ్యా. మరపు టంచుల్లో నీ ప్రేమను పొందుకున్నాడయ్యా. పాతాళపు వశములో నీ యొక్క కృపను పొందుకున్నాడయ్యా. ఒడ్డుకు వచ్చి నీ ప్రేమతో నింపబడి లక్ష ఇరవై వేల మందిని నీ ప్రేమతో గెలిచాడయ్యా. మొదటి ప్రేమను పొందుకొని ఆ పట్టణాన్ని కాపాడాడయ్యా. ఈరోజు మన కుటుంబాన్ని రక్షించుకునే కృప మనందరికీ కలుగునుగాక. చెప్దాం, గుండెల మీద చేసుకుని యాకోబు వలె యోనా వలె మొదటి ప్రేమను పొందుకొని, మొదటి సమర్పణ పొందుకొని, మొదటి ప్రార్థనాత్మను పొందుకొని, ఆరాధన అనుభవాన్ని మరలా పొందుకొని, ఆ కన్నీటి ప్రార్థన అనుభవాన్ని మరలా పొందుకొని, తెల్లవారుజామున చేస్తున్న ప్రార్థన అనుభవాన్ని మరలా పొందుకొని, ఉపవాస దినముల యొక్క శ్రేష్టమైన ఆధిక్యతను మరలా పొందుకొని ప్రార్థించే కృపను మాకు దయచేయమని వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీవించబడుదురుగాక, ఆశీర్వదించబడుదురుగాక. ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో, టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ పోటీ పరీక్షలు ఎవరైతే పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారో మంచి జ్ఞానము కలుగునుగాక. చదివింది యావత్తు జ్ఞాపకం వచ్చేంత జ్ఞానము, మేధాశక్తి కలుగునుగాక. చురుకైన ఆరోగ్యము కలుగునుగాక. ప్రయాణాల్లో, పిల్లల చదువుల్లో దేవుడు తోడుగా నిలబడునుగాక. ఉద్యోగాలు లేని వారికి యేసు నామములో ఉద్యోగములు కలుగునుగాక. గృహాలు లేని వారికి గృహ నిర్మాణములు జరుగునుగాక. ప్రార్థన చేస్తూ ఉండగా మంచం మీద పడి ఉన్నవారు లేవనెత్తబడి స్వస్థత పొందుదురుగాక. ప్రార్థన చేస్తూ ఉంటుండగా ఆర్థికంగా బలపరచబడి అప్పుల బాధల నుంచి విడిపించబడుదురుగాక. వివాహాలు జరగని వారికి యేసు నామములో వివాహ శుభకార్యములు జరుగునుగాక. ముయ్యబడిన ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవబడునుగాక. అయ్యా మీరే కృప చూపించమని, బీపీ షుగర్లు కంట్రోల్లో ఉంచండి. వృద్ధాప్యంలో ఉన్న వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి. నడవలేని వారికి శక్తిని దయచేయండి. నడుముల్లో, ఎముకల్లో, రక్తంలో, మాంసంలో శరీర బలహీనతలు కొట్టివేస్తూ సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. మా గ్రామంలో ఉన్న పెద్దల్ని, సంఘ పెద్దల్ని, వృద్ధాప్యంలో ఉన్న వారిని, మరి ముఖ్యంగా ప్రభువా బలహీనులుగా ఉన్న వారిని బలపరిచి శక్తితో నింపి, బలముతో నింపి ఆదరణ దయచేయము. రాత్రిపూట ఎవరైతే నిద్ర పట్టలేని స్థితిలో ఉంటున్నారో వారికి చక్కటి నిద్రను దయచేస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే ఆరోపించుకురమని, కారుల్లో వెళ్తున్నా, బండ్ల మీద వెళ్తున్నా, ఆటోల్లో వెళ్తున్నా, బస్సుల్లో వెళ్తున్నా, ట్రైన్స్లో వెళ్తున్నా, విమానాల్లో వెళ్తున్నా, కాలినడకన వెళ్తున్నా, ఆయా పంట పొలాల్లో పనిచేస్తున్నా యాక్సిడెంట్లు, అకాల మరణాలు, ఆత్మహత్యలు ఆగిపోవునుగాక.
అగ్ని ప్రాకారముల కంచె వేయబడునుగాక. అయా ప్రయాణాలు క్షేమకరముగా, అయా సౌకర్యవంతముగా జరిగించి వారికి క్షేమాన్ని దయచేయము. ఏకీభించిన ప్రతి ఒక్కరిని, కుటుంబాన్ని, గ్రామాన్ని, అయా జరిగినటువంటి సిద్ధపాటు కూడికను నీ చేతికి సమర్పించుకుంటూ ఈ ప్రార్థన మనవులను నీవు నజరేయుడైన యేసు శక్తి గల నామములో అడిగి వేడుకుంటూ పొంది ఉన్నాము తండ్రి.